mutual funds ఇన్వెస్టర్లలో చాలా మంది కొత్త ఫండ్ ఆఫర్ల కోసం చూస్తుంటారు. అలాంటి వారందరికీ మరో కొత్త ఫండ్ అందుబాటులోకి వచ్చింది. అదే యాక్సిస్ మ్యూచువల్ ఫండ్ తీసుకొచ్చిన Axis Nifty five hundred Momentum fifty index fund. ఇది ఒక ఓపెన్ ఎండెడ్ ఇండెక్స్ ఫండ్. ఈ scheme bench market index Nifty ఐదు వందల మూమెంట్ యాభై టీఆర్పీ ఉంటుంది. ఈ new fund offer ఇప్పటికే సబ్స్క్రిప్షన్ మొదలైపోయింది. అలాగే ఫిబ్రవరి ఏడు రెండు వేల ఇరవై ఐదు వరకు సబ్స్క్రిప్షన్ అందుబాటులో ఉంటుంది. ఈ కొత్త స్కీమ్ ప్రధానంగా నిఫ్టీ ఐదు వందలు మూమెంట్ ఫైవ్ ఫిఫ్టీ టీఆర్ఐ ఆధారంగా దీర్ఘకాలంలో మంచి రిటర్న్స్ అందించాలనే లక్ష్యంతో తీసుకొచ్చినట్లు యాక్సిస్ mutual funds తెలిపింది. ఈ కొత్త ఫండ్ని కార్తిక్ కుమార్, సచిన్ రిలేకర్ నిర్వహిస్తారని పేర్కొంది. పాసివ్ స్ట్రాటజీల పాపులారిటీ పెంపొ పెంపొందుతాయి. మొమెంటం ఆధారంగా రాణించే స్టాక్స్లో పెట్టుబడి పెట్టేందుకు ఇది ఒక సరైన ఎంపికగా మేము భావిస్తున్నాం. తక్కువ ఖర్చుతో వైవిధ్యమైన స్టాక్స్ ఎంచుకోవచ్చు. ఎలాంటి కీలక నిర్ణయాలు లేకుండా మార్కెట్ ట్రెండ్స్ని బట్టి బెనిఫిట్ పొందాలనుకుంటున్న ఇన్వెస్టర్లకు ఇది ఒక మంచి ప్రోడక్ట్ అని చెప్పొచ్చు అని Axis mutual fund M D C E O B Gop Kumar తెలిపారు. యాక్సిస్ మ్యూచువల్ ఫండ్ తీసుకొచ్చిన ఈ స్కీమ్ కనీసం అప్లికేషన్ అమౌంట్ వంద రూపాయలుగా ఉంది. ఆ తర్వాత వంద చొప్పున ఎంతైనా ఇన్వెస్ట్ చేయొచ్చు. అలాగే రోజువారీ, వారం, నెలవారీ సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ ద్వారా వంద రూపాయల పైన ఇన్వెస్ట్ చేయొచ్చు. అయితే ఏడాది సిప్ పెట్టుబడి అయితే ఒకేసారి పన్నెండు వందల రూపాయలు కట్టాలి. ఆ తర్వాత ఎంతైనా ఇన్వెస్ట్ చేయొచ్చు. ఈ స్కీమ్లో ఇన్వెస్ట్ చేసిన తర్వాత ఆల్టర్మెంట్ అయిన పదిహేను రోజుల్లోనే డబ్బులు ఉపసంహరించుకోవాలంటే ఎగ్జిట్ లోడ్ సున్నా పాయింట్ రెండు ఐదు శాతం పడుతుంది. అయితే పదిహేను రోజులు దాటితే మాత్రం ఎలాంటి ఎగ్జిట్ లోడ్ ఉండదు. Regulation fifty two six C ప్రకారం మాక్సిమం టోటల్ ఎక్స్పెన్స్ రేషియో ఒక్క శాతం వరకు ఉంటుంది. అలాగే ఈ స్కీమ్లో పెట్టే డబ్బుల్లో తొంభై ఐదు నుంచి వంద శాతం నిఫ్టీ ఐదు వందలు మొమెంటో యాభై ఇండెక్స్లోని సెక్యూరిటీల్లో ఇన్వెస్ట్ చేస్తారు. మిగిలిన సున్నా నుంచి ఐదు శాతం డబ్బులను డెట్ అలాగే మనీ మార్కెట్ ఇన్వెస్ట్మెంట్స్లో ఇన్వెస్ట్ చేస్తారు.
Hit TV యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.